అంబేద్కర్ రిజర్వేషన్లు ఏర్పాటు చేసినటువంటి పరిస్థితులు ఇప్పుడు లేవు. ఎందుకు లేవు నువ్వు చెప్పనా? అంబేద్కర్ రిజర్వేషన్లు ఎందుకు ఏర్పాటు చేసినా తెలిస్తే ఇది తెలిసిపోతుంది నీకు. ఈ దేశంలో ఒక జ్ఞాని చెప్పేటువంటి విషయం, ఒక తెలివైన వాడు చెప్పేది మనుషులంతా సమానమే. ఆనాడు రెండు మూడు వేల సంవత్సరాల క్రితం ఒక కుట్ర వాడినటువంటి ఎవడో ఒక లుచ్చగాడు మనుషులంతా సమానం కాదు, మాల మాదిగలు వాళ్ళ ఉపకులాలు మొత్తము అంటరాని వాళ్ళు, తెలుగు రాష్ట్రాల్లో మాల వారన మాల మాదిగలు అంటరాని వాళ్ళు అయితే రాజస్థాన్, మధ్యప్రదేశ్ లాంటి రాష్ట్రాల్లో రామ్నాథ్ కోవింద్ ఉన్నాడు కదా, ముదిరాజ్, ముదిరాజు కూడా దళితుడే. అక్కడ అక్కడ ఒక తాన ముదిరాజులు అంటరాని వాళ్ళు, ఒక రాధా ముదిరాజులు అంటరాని వాళ్ళు. ఒక రాష్ట్రంలో బ్రాహ్మణులు ఎస్టీలుగా ఉన్నారు, ఒక రాష్ట్రంలో గౌడ్లు ద గౌడ్స్ దళితులు, ఒక రాష్ట్రంలో యాదవులు దళితులు. అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఏ విధంగా దళితులు ఉంచరు, దేన్ని ఏ విధంగా చేర్చారు మనం మాట్లాడుకో ముందు అంబేద్కర్ గారు భారతదేశ వ్యాప్తంగా భారతదేశ వ్యాప్తంగా వివక్షను, అంటరాని తరాన్ని, దరి దరిద్రాన్ని, మన అస్పృశ్యతను అంటుకున్నటువంటి వాళ్ళను ఇలా రిజర్వేషన్లో పెడితే ఆ రిజర్వేషన్లో రిజర్వేషన్లు ఎత్తేసి క్రీమిలేయర్ పెట్టాలని చెప్పి రిజర్వేషన్లో క్రీమిలేయర్ పెట్టేటువంటి కార్యక్రమాన్ని నువ్వు తెచ్చినావు. అసలు క్రీమిలేయర్కు రిజర్వేషన్లకు సంబంధం లేదు, ఈ వర్గీకరణ చెల్లదు. ఒకవేళ నువ్వు చెల్లదు అనుకుంటే, నరేంద్ర మోడీ తలుచుకుంటే ఏదైనా చెల్లుతుందని నువ్వు అనుకుంటే ఏదైనా చెల్లుతుందని నువ్వు అనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు పప్పులో కాలేసినట్టే. ఓకే సరే, రిజర్వేషన్లు ఇవ్వాలనుకున్నారు కదా అనుకున్నారు కదా మీరు రాష్ట్రాల్లోకి వెళ్ళి రాష్ట్రాల్లోకి వెళ్ళి మీరు అందరిని కలుస్తాను కూడా ఏం చెప్పారు కదా. సరే, ఇంకా కొన్ని విషయాలు అన్న మాటలు కొన్ని విషయాలు విన్న తర్వాత మనం మాట్లాడిందాం.
మేము స్పష్టంగా చెప్తున్నాం, దళిత వర్గాల్లో నూటికి ఇద్దరు, ముగ్గురు, నలుగురు, ఐదుగురు సంపన్న వర్గంగా తయారైన మాట వాస్తవమే.
అవును,
దళిత వర్గాల్లో నూటికి ఒకరో, ఇద్దరు, ముగ్గురు, నలుగురు సంపన్న వర్గంగా తయారైన మాట వాస్తవమే.
వాస్తవమే.
ఇప్పుడు ఆ దళితుల్లోనే సంపన్న వర్గాలకు సంబంధించిన కుటుంబాలకు, ఆ దళిత గిరిజన వర్గాల్లోనే అత్యంత పేద కుటుంబాలకు మధ్యలో రిజర్వేషన్లు అమలు చేసుకునే విషయం వచ్చినప్పుడు, రిజర్వేషన్లు పొందే విషయం వచ్చినప్పుడు, ఎవరైతే దశాబ్దాల కాలంగా రిజర్వేషన్ల ఫలాలు పొందుతూ రాజకీయంగా ఉద్యోగ పరంగా ఎవరైతే తిష్ట వేశారో వాళ్ళ కుటుంబాలకు మాత్రమే మేలు జరగడానికి అవకాశం ఉన్నది.
అవును.
మరి ఇక్కడ దళిత వర్గాల్లోనే పేద కుటుంబాలకు మేలు జరగాలంటే మరి వంద మంది ఎస్సీ ఎస్టీ
అయితే అన్న చెప్పిన దాంట్లో అన్న చెప్పిన దాంట్లో అన్న బాధకు అర్థం ఉంది. కానీ కేవలం దళితులకు మాత్రమే అట్లుందా? ఇంకెవరు లేరా? నరేంద్ర మోడీ ఎన్నేళ్ళ రాజకీయ నాయకుడుగా? ఎన్నిసార్లు ముఖ్యమంత్రి ఉన్నాడు? ఎన్నిసార్లు ప్రధానమంత్రి? సచిన్ దాకా ఆయన్నేనా? ఆయన గురించి మాట్లాడే దమ్ము లేదు కదా నీకు. నరేంద్ర మోడీ ఎన్నేళ్ళు ఉండాలి, అమిత్ షా ఎన్నేళ్ళు ఉండాలి, రాజ్నాథ్ సింగ్ ఎన్నేళ్ళు ఉండాలి, అంటే వాళ్ళను ప్రశ్నించే దమ్ము మనకు ఉండదు. ఇంటి పక్కన్ని సఫర్ చేయాలి, కట్టె తీసుకొని ఇంటి పక్కన్ని దంచాలి. మనము ఇంకా పక్కనున్న ఎవడున్నా సప్పుడు కాకుండా కూర్చోవాలి. ఇదా ఎన్నేళ్ళు రాజకీయం అని అడుగుతా ఉన్నా నేను.